Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న కోడెలు ఫ్రెండ్స్, మైల కోడెలు రెండింటినైతే రైతు అమ్ముతున్నారు. రాఘవేంద్ర గౌడ్ రైతు పేరు వచ్చేసి. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మరికల్ మండలం కన్మనూరు గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు రాఘవేంద్ర గౌడ్కు చెందిన ఈ యొక్క కోడెలు అయితే అమ్ముతున్నారు. మొదటగా ఇక్కడ కనిపించే కోడె ఆరు పళ్ళ కోడె ఫ్రెండ్స్. మరి ఇది క్లియర్గా చూడండి. దీని పక్కలో ఇంకోటి ఉంటుంది, జర గోధుమ పుల్ల మైల కోడే ఉంది అది. ఇదేమో రెండు పళ్ళలో ఉంది ఫ్రెండ్స్. మరి రెండింటిని అయితే అమ్ముతున్నారు. ధర విషయానికి వస్తే 1,30,000 చెప్పారు ఫ్రెండ్స్. ఇది రెండు పళ్ళు, మొదట చూసింది ఆరు పళ్ళ కోడెలు. పనిలో మాత్రం 100% ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్. మరి ఎద్దుల బండి, ఇసుక బండి, వ్యవసాయం పనులు అన్నీ అయితే పర్ఫెక్ట్గా చేస్తాయట. మీకు ఎవరికైనా నచ్చితే అక్కడికి వెళ్ళి వారి దగ్గర పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్పారు. పొడవడం తనడం ఏం లేదంట ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు ఈ యొక్క రైతు రాఘవేంద్ర గౌడ్ను కాంటాక్ట్ చేయొచ్చు. కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 9110540239. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక.